Hi friends, welcome back to my channel. చాలా డేస్ తర్వాత మీ ముందుకు వచ్చేసాను మరొక వీడియోతో. చాలా ఆల్మోస్ట్ 2 మంత్స్ పడుతుంది నేను వీడియోస్ చేయక. కొద్దిగా హెల్త్ బాగాలేక కొద్దిగా బిజీగా ఉండి వర్క్లో ఉండి వీడియోస్ చేయలేకపోయాను. ఇప్పుడు మీ ముందుకి kakarakaya కర్రీతో ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. kakarakaya curry ఈ స్టైల్లో చేస్తే, ఇదంతా మా అత్తగారి స్టైలు, ఈ స్టైల్లో చేస్తే ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఇష్టపడని విధంగా అలా తింటారు. ఎందుకంటే ఇది నాన్ వెజ్ కంటే మించిపోతుంది kakarakaya curry. ఫస్ట్ ఆఫ్ ఆల్ kakarakayani ఇలా చిన్న చిన్నగా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత వాటిలో గింజలు ఉంటాయి కదా, వాటిని ఇలా చూపిస్తున్నాను కదా, ఇక్కడ తీసేసి వేసేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే కొద్దిగా ఇలా వేసి కొద్దిసేపు నానబెడితే ఆ చేదు అంతా మొత్తం పీల్చేస్తుంది. ఇలా ఒక 10 to 15 minutes నానబెట్టేసేయాలి సాల్ట్ పసుపు వేసి. తర్వాత శనగ్గింజలు ఉంటాయి కదా, అవి వేయించుకోవాలి. దీంట్లో మెయిన్ ఏంటంటే శనగ్గింజలు, చింతపండు అండి. ఎందుకంటే కొద్దిగా పుల్లగా కొద్దిగా అలా ఉంటే సూపర్గా ఉంటుంది కదా. తర్వాత శనగ్గింజలు వేయించిన తర్వాత 3 టమోటో, 2 ఆనియన్ తీసుకోవాలి, ఇలా మీడియం సైజు ఉన్నవి. తర్వాత ఆనియన్స్ ఉన్నాయి కదా, వీటిని ఇలా పొడుగ్గా కట్ చేసేసుకోవాలి. అండ్ అలాగే ఇది నిజంగా చెప్పాలంటే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు చేదనే మాటే ఉండదు, చాలా ఇష్టంగా తింటారు, ఇష్టం లేని వాళ్ళు కూడా. తర్వాత టమోటాని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. లేకుండా మనం మిక్సీకి వేసుకుంటాం కాబట్టి కొద్దిగా పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నా ఏం కాదు. తర్వాత దీంట్లో మిక్సీ జార్లో కొద్దిగా కొబ్బరి, శనగ్గింజల పప్పులు ఎంచుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. అండ్ అలాగే దీంట్లో తెల్లగడ్డ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అది చూపించలేదు. కొబ్బరి, శనగ్గింజల పప్పులు అండ్ తెల్లగడ్డ వేసి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఇందాక టమోటా కట్ చేసాం కదా, ఆ టమోటా అండ్ ధనియాల పొడి ఉంటుంది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఇలా ఆల్మోస్ట్ 3 to 4 table spoon oil పడుతుంది. అంటే కొద్దిగా చూసి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఆయిల్, ఎందుకంటే వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. kakarakaya మనము కట్ చేసుకు వేసుకున్నాం కదా, వాటిని ఫస్ట్ ఇందాక నానబెట్టాం కదా, ఏమంటారు, పసుపు సాల్ట్ వేసి నానబెట్టాం కదా, వీటిని వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఆ చేదన ఉంటుంది కదా, మొత్తం పీల్ చేస్తుంది. ఇలా 2-3 టైమ్స్ వాష్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా వాష్ చేస్తున్నాము. వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్ని కొద్దిగా గట్టిగా పిండేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లో ఎంచుతాం కదా కొద్దిగా, సో అందుకోసమని. ఇక్కడ చూడండి ఒకసారి ఇలా మొత్తం వాష్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలన్నమాట. కొద్దిగా గోల్డెన్ కలర్లో అలా వచ్చేంత వరకు వేయించుకోవాలి, మరి ఎక్కువ వేయించుకోవద్దు, ఆ చేదు అనేది మొత్తం పోతుంది. నిజం చెప్పాలంటే ఈ kakarakaya ఈ స్టైల్లో చేస్తే అసలు చేదు అనేది మాటే ఉండదన్నమాట. ఫస్ట్ టైం మా ఇంట్లో వాళ్ళు కూడా అసలు kakarakaya ఇష్టం లేదు. ఇలా మా అత్తగారు చేసిన తర్వాత చాలా ఇష్టపడి లైక్ చేశారనమాట. తర్వాత చింతపండు ఉంటుంది కదా, ఇలా కొద్దిగా గుప్పడంతా తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి ఇలా వేగిపోయాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎలా వచ్చాయో చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఆ రేంజ్లో వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత ఆనియన్స్ ఇలా అవన్నీ సపరేట్ సపరేట్ పెట్టేసుకున్నాను. ఇలా చూడండి ఒకసారి, తిరగబాత గింజలు ఉంటాయి కదా, అవేవో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఉంటాయి కదా, కరివేపాకు ఇవన్నీ, వాటినన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత ఇవి అంతలో వేగిపోయాయి. ఇవన్నీ సపరేట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మసాలా అంతా కొద్దిగా వేయించుకోవాలి కదా, సో అందుకోసమని. తర్వాత ఫస్ట్ తిరగబాత గింజలు వేసేసాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకోవాలి, ఎందుకంటే టమోటాను ఆల్రెడీ మనం మిక్సీ గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి తర్వాత వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి కొద్దిగా ఈ ఆనియన్స్ని కొద్దిగా లైట్ బ్రౌనిష్ కలర్లో వస్తే సరిపోతుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, నిజం చెప్తున్నా, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. కొద్దిగా టైం పడుతుంది చేయడానికి అంతే. తర్వాత కొద్దిగా సాల్ట్ తర్వాత వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా మనం curries చేసేటప్పుడు ఫస్ట్ ఏమైనా ఫ్రైస్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ పసుపు వేస్తే కొద్దిగా త్వరగా వేగిపోతాయి అంటారు. అది నిజమే కదా. మీకు ఎవరైనా తెలిసింటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. తర్వాత మనము ఈ టమోటో అండ్ ధనియాల పొడి మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేయాలన్నమాట. ఆనియన్స్ వేగిన తర్వాత దీన్ని కూడా కొద్దిగా మంచిగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, కొద్దిగా ఇలా వేయించిన తర్వాత అది చూడండి ఒకసారి అడుగంటకుండా వేయించుకోవాలి. లేదా కొద్దిగా అడుగంటితే కొద్దిగా ఆ స్మెల్ అనేది అలాగే ఉంటుంది కదా, సో అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అండ్ ఇది కొద్దిగా కారంగా ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్ వేసాము. మీ ఇంట్లో కొద్దిగా కారం ఎక్కువ తినే అట్లా ఉంటే కొద్దిగా ఇంకో స్పూన్ వేసుకోండి. తర్వాత వీటిని కొద్దిగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనము కొద్దిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి.
కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత క్లోజ్ చేస్తాను ఒక 2 మినిట్స్ తర్వాత. ఇలా కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మన చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని కొద్దిగా తగినంత వేసుకోవాలన్నమాట. కొద్దిగా చెప్పాను కదా, గుప్పడంత చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత వాటర్ మనం క్వాంటిటీ చూసుకొని వాటర్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాను. కొద్దిగా ఇంకొద్దిగా కర్రీ అంటే కొద్దిగా గుజ్జు గుజ్జు అలా కావాలంటే ఇంకొన్ని వాటర్ వేసుకోవాలన్నమాట. నేనైతే హాఫ్ గ్లాస్ వేసాము. ఇక్కడ చూడండి ఒకసారి. కొద్దిగా ఈ టైంలో మనం సాల్ట్ అవన్నీ చూసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో అంతా చూస్తే కొద్దిగా టేస్ట్ అంతా అప్పుడు వేస్తే అంతా మిక్స్ అవ్వదు కదా. సో అందుకోసమని కొద్దిగా కొద్దిగా అన్నీ చూసుకొని ఒక తక్కువైతే వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే కొద్దిగా ఉడుకుతుంది కదా, ఆ టైంలో మనం kakarakaya వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ చూడండి, మూత క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ అట్లా ఉంచేస్తే ఆ తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో మనము కొద్ది కొబ్బరి, ఇది శనగింజలు అవన్నీ వేయించి పెట్టుకొని మిక్సీకి వేసుకున్నాం కదా, తెల్లగడ్డ కూడా 3 ఐటమ్స్ మిక్సీ చేసుకున్నాం కదా, వాటిని దీంట్లో వేసేయాలన్నమాట. ఆ కొద్దిగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మీకు కొద్దిగా ఇది కొద్దిగా కర్రీ కొద్దిగా గట్టిగా కావాలి అంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకపోతే కొద్దిగా ఇలా లైట్గా వాటర్గా అలా కావాలంటే కొద్దిగా తక్కువే వేసుకోండి. అది మనం కొలతల్లో చెప్పలేం కదా, ఒక మనకు కావాల్సినంత వేసుకొని, మాకైతే ఈ గ్రేవీ టైప్ కావాలని చెప్పేసి ఇలా వేసాము. దీన్ని ఒక 2-3 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. కొద్దిగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచేస్తే సరిపోతుంది. చాలా easy అండి. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, ఒకసారి కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఫైనల్లీ మర్చిపోకండి, please like, do subscribe to my channel. పక్కన గంట ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి.